డాక్టర్ nandini_sidhareddy sir గారికి, అట్లాగే ఈ 5 సంవత్సరాల దళిత కథకు అద్భుతమైనటువంటి సలహాలు ఇస్తూ కథను ఎట్లా నిలబెట్టాలా, మేము ఎట్లా పనిచేయాలా అని మా వెన్ను తడుతూ ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి దళిత కథకు పెద్ద దిక్కు ఈ గండదీపం పుస్తక కృతి స్వీకర్త ముఖ్య అతిథులలో మరొక ముఖ్య అతిథి అన్నయ్య ఆచార్య గుండెడప్పు కనకయ్య, అధ్యక్షులు తెలుగు శాఖ తెలంగాణ విశ్వవిద్యాలయం గారికి, విశిష్ట అతిథులుగా విచ్చేస్తున్నటువంటి SatishChandar గారికి, 35 సంవత్సరాలుగా తెలుగు కథను భారతదేశ వ్యాప్తంగా ఒక స్టాండర్డ్ వాల్యూస్ తోటి మెయింటైన్ చేస్తూ తీసుకొస్తూ, నిజానికి జంబూ సాహితిగా నేను మా సిద్దెంకి యాదగిరి తప్పెట ఓదయ్య గారులము చర్చించుకున్నప్పుడల్లా అట్లా తీసుకొస్తే మనం కూడా అట్లా పని చేయాలి, అంత వాల్యూస్ తోటి నిబద్ధతతోటి పనిచేయాలనేటటువంటి విషయాన్ని వారికి మేము ఏకలవ్య శిష్యుల్లాగా ఉంటున్నాము. పెద్దలు కథా సంపాదకులు వాసిరెడ్డి_నవీన్ సార్ గారికి, అట్లాగే మరో తెలంగాణ కథకు మాత్రమే కాకుండా తెలుగు కథకు ఒక సింబల్గా ఉన్నటువంటి మంచి అద్భుతమైనటువంటి కథ సాహిత్య కృషి చేస్తున్నటువంటి పెద్దలు మహమ్మద్_ఖదీర్_బాబు సార్ గారికి, వారు వస్తున్నారు, ఒక 5 నిమిషాల్లో మన వేదిక మీదకి వస్తారు. అట్లాగే జీవితాంతం ప్రజాపక్షం నిలబడి ప్రజల అక్షరాన్ని, ప్రజల వ్యధలను, ప్రజల గోసను, ప్రజల తరఫున ఒక అక్షర గొంతుకగా మారినటువంటి వీక్షణం సంపాదకులు పెద్దలు ఎన్ వేణుగోపాల్ సార్ గారికి, కాసిం సార్ గారు కూడా వస్తా అన్నారు, ఇంకా ఫోను పలకడం లేదు సార్ది. ఆత్మీయ స్పందనగా ఇచ్చేసినటువంటి డా_సంగిశెట్టి_శ్రీనివాస్ సార్ గారు వేదిక అంటే మధ్యలో ఉన్నారు, అక్క జూపాక సుభద్ర. అట్లాగే మా 5 కథా సంకలనాలకు సూచనలు ఇస్తున్నటువంటి పెద్దలు కోయి కోటేశ్వరరావు సార్ గారికి, కోటేశ్వరరావు సారు
ఉన్నాడు పైన.
అట్లాగే పసునూరి రవీంద్రన్న గారికి, వెల్దండి శ్రీధరు, దాసోజు లలిత తదితరులందరికీ కూడా జంబూ సాహితీ పక్షాన ముందుగా శరణార్థులు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు దళిత కథను తీసుకొని ఎందుకు మేము ఈ ప్రయత్నంలో ముందుకు పోవాలనుకుంటున్నాము అనేటటువంటి విషయాలను ఒకటి రెండు మీ ముందు ప్రస్తావించి, తెలంగాణ వచ్చాక, తెలంగాణ కంటే ముందు కూడా దళిత కథ నోచుకోవాల్సినంత గుర్తింపు నోచుకోలేదు. మన పెయిన్ని మనమే రాయాలి, మన పెయిన్ని మనమే ప్రపంచానికి తెలియజేయాలనేటటువంటి ఒక సంకల్పంతో సిద్దంకి యాదగిరి, నేను, తప్పెట ఓదయ్యలు ఈ కార్యక్రమానికి పూనుకొని జంబూ సాహితీ అనే ఒక సంస్థను అనుకొని ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా కోరికంతా ఏంటంటే దళిత జీవితాన్ని, దళిత సాంస్కృతిక వైభవాన్ని, కథారూపంలో వస్తున్నటువంటి అనేక రకాల అంశాలని అక్షరబద్ధం చేసి ప్రపంచం ముందు పెట్టాలనేటటువంటి ఒక కోరికతో ఈ పని చేస్తూ ఉన్నాం. ఇందులో ఇది థ్యాంక్స్లెస్ జాబ్. ఇది చాలా పూలు పడుతుంటాయి, రాళ్ళు పడుతుంటాయి. వాటన్నింటినీ కూడా సహృదయంతో స్వీకరించి ఈ కథని ఎందుకు వేసిండ్రు, ఆ కథ ఎందుకు వేయలేదు, ఇట్లాంటి ప్రశ్నలన్నింటిని కూడా స్వీకరించి చిరునవ్వుతోటే ముందుకు పోవాలని వాసిరెడ్డి నవీన్ సార్ ఎంత కృషి చేశారో ఆ అన్ని రోజులు మేము కూడా పనిచేయాలని అనుకుంటున్నాం. సఫలమైతామా విఫలమైతామా అది కాలమే నిర్ణయిస్తుంది.
కాలం నిర్ణయిస్తుంది.
ఈ కథకు పరిధి మేము ఓన్లీ తెలంగాణనే అని అనుకోలేదు. ఎందుకంటే తెలంగాణలో దళితుల పెయిన్ ఎట్లా ఉందో ఆంధ్రాలో కూడా అంతే పెయిన్ ఉంది. కాబట్టి మేము ఆంధ్ర తెలంగాణ అనేటటువంటి స్థాయి భేదాలు లేకుండా ఈ కథను తీసుకొస్తున్నాం. అందుకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అన్నయ్య చిలుక భాస్కర్ అన్న ఇచ్చేశారు, వారికి, అట్లాగే మా ప్రాంతం నుంచి అంజన్ రెడ్డి సార్ గారు, తెలంగాణ ప్రముఖ కవి వనపట్ల సుబ్బన్న, అట్లాగే ఎమర్జింగ్ పోయెట్ ఎదిరేపల్లి కాశన్న, అట్లాగే రవి, తర్వాత మిత్రులు రాజీవ్, తర్వాత అమర్ అన్న, ఇప్పుడే ఇచ్చేసినటువంటి డప్పుల్ల రమేష్ అన్న తదితరులందరికీ కూడా.